N T R జిల్లా పోలీస్ కమిషనరేట్ నూతన పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐ పి.ఎస్ పదమూడవ తేదీ ఉదయం పోలీస్ కమిషనర్ కార్యాలయం నందు ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. తొలుత పోలీస్ కమిషనర్ సాయుధ బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించిన అనంతరం వేద పండితుల వేద మంత్రోచ్చరణతో ఆశీర్వచనం తీసుకున్న అనంతరం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ నందు విధులు నిర్వహిస్తున్న పోలీస్ అధికారులు మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో నమ్మకాన్ని, భరోసా కల్పించాల్సిన బాధ్యత తమపై ఉందని, నేరం ఎలా జరిగిందనే అంశాన్ని రిపోర్టులో పూర్తిగా నమోదు చేయాలని, వీటిపై కమిషనరేట్ పరిధిలో ప్రజలకు పలు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో డీసీపీలు Adiraj Singh I P S, K Srinivasarao I P S, A P T S Udayarani I P S, K Chakravarthy, ఏడీసీపీలు T Kanakaraju, M Krishnamurthy Naidu, D Prasad, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో ఈరోజు విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ మంచి అవకాశాన్ని నాకు కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డీజీపీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విజయవాడ అనేది ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున రాజధాని ప్రాంతంలో ఉన్న ఒక కమిషనరేట్ కాబట్టి ఇక్కడ పోలీసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా రాజధాని ప్రాంతం కాబట్టి ప్రజల్లో ఒక పోలీసింగ్ పట్ల ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ అంతకు మునుపు నగర కమిషనర్గా చాలా మంది ఇక్కడ విధులు నిర్వర్తించి పోలీస్ వ్యవస్థకు ఒక మంచి పేరు తీసుకొచ్చిన సందర్భాలు అనేక ఉన్నాయి. ముఖ్యంగా మన ప్రస్తుత డీజీపీ గారు కూడా నగర పోలీస్ కమిషనర్గా వారు ఇక్కడ వినూత్నమైన సేవలు అందించి ఈరోజు డీజీపీ స్థాయిగా డీజీపీ అధికారి స్థాయికి చేరుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీగా ఉన్నారు. సో వారి సూచనలు, వారి గైడెన్స్ తీసుకుని చేసి మనందరం కలిసి పోలీసుని ఒక వినూత్నంగా దేశంలోనే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ ఒక మంచి పేరు ప్రఖ్యాతి తీసుకొస్తూ ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో దానికి మనం శాయశక్తులా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా విజయవాడ నగరంలో ట్రాఫిక్ అనేది మీకు అందరికీ తెలుసు. ట్రాఫిక్ అనేది ఒక సమస్యగా ఉంది. సో దాన్ని ఎలా మనం పరిష్కరించాలా, దాని మీద ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలో, ఎటువంటి పరిష్కార మార్గాలు కనుక్కోవాలనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తోడు ఫిర్యాదుల పట్ల, ఫిర్యాదుదారుల పట్ల వారికి ఒక నమ్మకం కలిగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో టెక్నాలజీని మనం అనుసంధానం చేసుకుని పోలీసింగ్ ని ఒక